ఈరోజు మన చందమామ కథల్లో మహారాజ యోగం అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇక కథలోకి వద్దాం బుందేల్ఖండ్లో ఒకప్పుడు ఠాగూర్ వంశం వారు జనరంజకంగా పరిపాలించేవారు ఆ వంశానికి చెందిన రూపసింగుడనేవాడు కడుపేదవాడు అతడికి ధనంగాని ఆస్తి గాని చివరకు బంధువులు గాని లేరు అతనికున్న ఆస్తి యావత్తు చిరిగిపోయిన దుస్తులు రెండు గోనె పట్టాలు ఒక గొడ్డలి ఈ గొడ్డలితో రూపసింహుడు రోజు ఉదయం నుండి మధ్యాహ్నం దాకా అడవిలో కట్టెలు కొట్టి వాటిని తెచ్చి మూడు రూపాయలకు అమ్ముకునేవాడు అందులో రెండు రూపాయలు ఖర్చు పెట్టి చాకలి వాళ్ళ దగ్గర రాజులు ధరించే దుస్తులు అద్దెకు తీసుకునేవాడు మరొక రూపాయికి గుర్రం ఒకటి అద్దెకి తీసుకునేవాడు ఈ బట్టలు ధరించి గుర్రం ఎక్కి వాయువేగంతో నగరపు వీధుల వెంట రాజ టీవీతో సవారీ అయ్యి వెళ్ళేవాడు మంచి యువకుడు అందగాడు అయిన వ్యక్తిని చూసి అందరూ అతనెవరో రాజు అని అనుకునేవారు ఈ విధంగా రూపసింహుడు ప్రతిరోజు ఠాకూర్ రాజవంశ గౌరవాన్ని నిలబెట్టి చీకటి పడగానే అద్దె దుస్తులను గుర్రాన్ని తిరిగి ఇచ్చివేసి తన మామూలు దుస్తులు ధరించి చిల్లర డబ్బులతో ఇన్ని మరుమరాలు శనగపప్పు కొని తిని కాసిని మంచినీళ్లు తాగి ఒక గోనెపట్ట నేల మీద పరుచుకొని మరొకటి మీద కప్పుకొని నిద్రపోయేవాడు మర్నాడు ఉదయం గొడ్డలి భుజాన పెట్టుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరేవాడు ఒకనాడు రూపసింహుడు అడవిలో కట్టెలు కొడుతూ ఉండగా అతనికి సమీపం నుండి సువాసన తగిలింది వెళ్లి చూసేసరికి మంచి గంధపు చెట్టు కనిపించింది రూపసింహుడు గొడ్డలితో మంచి గంధపు చెట్టు బెరడు కొంత చెక్కి తీసుకుని యథాప్రకారం కట్టెలు కొట్టుకుని సాయంకాలానికల్లా నగరానికి తిరిగి వచ్చాడు ఆ సాయంకాలం రూపసింహుడు రాజదుస్తులు ధరించి గుర్రం మీద ఎక్కి వాయువేగంతో సవారీ అయిపోతుండగా నగరపు కూడలిలో ఒక పరదేశీ అతనికి ఎదురై నమస్కారం మహాప్రభు అన్నాడు ఎవరో నీవు అని టీవీగా ప్రశ్నించాడు రూపసింహుడు ప్రభు నేను వ్యాపారం చేసుకునేవాణ్ణి తమ దేశంలో వ్యాపారం ముగించుకుని పోతున్నాను అని విన్నవించుకున్నాడు పరదేశి రూపసింహుడు తన జేబులో నుండి గంధపు చెట్టు బెరడు తీసి పరదేశికి ఇస్తూ ఠాకూర్ రూపసింహుడి కానుకగా దీనిని సింహలరాజుకు అందజేయి నీ పని సానుకూలమవుతుంది అని తన గుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు ఆ ప్రకారమే వర్తకుడు రూపసింహుడి కానుకను సింహలరాజుకు అందజేశాడు గంధపు చెక్క ఎరుగని సింహలరాజు ఆ కానుకకు ముగ్ధుడై వర్తకుడికి సమస్త సదుపాయాలు చేయడమే కాక అతని ద్వారా రూపసింహుడికి రత్నాలు పొదిగిన పాదుకలు బహుమానంగా పంపాడు ఆ వర్తకుడు తిరిగి వచ్చి రూపసింహుడి కొరకు నగరు కూడల్లో వేచి ఉండగా రూపసింహుడు గుర్రం మీద వచ్చాడు నమస్కారం మహాప్రభు అన్నాడు వర్తకుడు ఎవరు నీవు అన్నాడు రూపసింహుడు గుర్రమాపి మహాప్రభు నేను పరదేశీ వ్యాపారిని తాము పంపిన కానుక సింహలరాజుకు అందజేశాను ఆయన తమకి పాదుకలు పంపారు అన్నాడు వర్తకుడు నీవిప్పుడు ఏ దేశానికి పోతున్నావు అని అడిగాడు రూపసింహుడు అరేబియా దేశం వెళుతున్నాను అన్నాడు వర్తకుడు అయితే అరేబియా చక్రవర్తికి ఈ పాదుకలను మా కానుకగా బహూకరించు నీ పని సానుకూలమవుతుంది అంటూ రూపసింహుడు గుర్రాన్ని అదిలించి శరవేగంతో వెళ్ళిపోయాడు వర్తకుడు అలాగే చేశాడు అరేబియా చక్రవర్తి రత్నాలు పొదిగిన పాదుకలు చూసి ఆ అమూల్యమైన కానుకను పంపిన రాజు సామాన్యుడై ఉండడని భావించాడు అరేబియా దేశపు గుర్రాలు ఉత్తమాశ్వాలు వాటిలో ఉత్తమోత్తమైనవి నూరు తెప్పించి చక్రవర్తి వర్తకుడికి ఇచ్చాడు రూపసింహ ఠాకూర్ గారికి మా సలాములు చెప్పి ఈ నూరు గుర్రాలు మా కానుకగా వారికి అందజేయి వారు పంపిన కానుక ఆనందాన్ని కలిగించింది అని వర్తకుడికి చెప్పాడు వర్తకుడు ఆ నూరు గుర్రాలను శ్రద్ధగా వెంటబెట్టుకుని వచ్చి మామూలు ప్రకారం కూడలిలో నిలబడ్డాడు త్వరలోనే రూపసింహుడు గుర్రం మీద వాయువేగంతో వచ్చి వర్తకుణ్ణి చూసి ఆగాడు వర్తకుడు నూరు అరేబియా గుర్రాలను చూపి మహాప్రభు అరేబియా చక్రవర్తి మీకు వీటిని కానుకగా పంపాడు స్వీకరించండి అన్నాడు నీవిప్పుడు ఏ దేశం పోతున్నావు అని అడిగాడు రూపసింహుడు నేను తిరిగి సింహలం పోతున్నాను అన్నాడు వర్తకుడు అయితే వీటిని తీసుకుని పోయి రాజుకు మా కానుకగా ఇవ్వు అంటూ రూపసింహుడు వేగంగా వెళ్ళిపోయాడు వర్తకుడు నూరు అశ్వాలను రాజుకు సమర్పించి అది ఠాగూర్ కానుక అని విన్నవించాడు ఈ కానుక చూడగానే సింహలరాజు హృదయం ద్రవించింది రూపసింహుడు పంపే కానుకలు అమూల్యమైనవే కాక అతడి స్నేహం మరింత విలువైనదిగా కనిపించింది రూపసింహుడు యువకుడని అందగారని వర్తకుడి వల్ల విని సింహలరాజు తన ఏకైక పుత్రికచ్చి పెళ్లి చేయ తలపెట్టాడు రూపసింహుడి కొరకు రాజోచితమైన దుస్తులు ఆభరణాలు ఇచ్చి పెద్ద పరివారాన్ని వర్తకుడి వెంట పంపాడు రూపసింహుడు స్థానం తెలియని కారణం చేత వర్తకుడు సింహలరాజు పంపిన పరివారాన్ని నగర కూడలిలో ఉంచాడు సాయంకాలం కాగానే రూపసింహుడు గుర్రం మీద వేగంతో వచ్చాడు వర్తకుడు రూపసింహుడికి తాను తెచ్చిన సందేహం అందజేశాడు రూపసింహుడు ఆ సందేశాన్ని తీసుకుని మర్నాడు అదే చోట కలుస్తానని వర్తకుడికి చెప్పి వెళ్ళిపోయాడు రూపసింహుడు తన అరువు దుస్తులను గుర్రాన్ని ఇచ్చివేసి సింహలరాజు పంపిన దుస్తులను ఆభరణాలను ధరించి ఆ రోజు కట్టెలమ్మగా వచ్చిన డబ్బుతో మేనా చేయించుకుని సాయంకాలానికి కూడలికి చేరాడు అక్కడ వర్తకుడు సింహలరాజు పరివారము సిద్ధంగా ఉన్నారు అందరూ కలిసి సింహల దేశానికి ప్రయాణమై వెళ్లారు సింహలరాజు కుమార్తెకు రూపసింహుడికి వైభవంగా వివాహం జరిగింది సింహలరాజుకు కుమారులు లేనందున కాలక్రమాన రూపసింహుడే సింహలానికి రాజై చాలా కాలం పరిపాలించాడు ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి